Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నాను, నేను చాలా చాలా బాగున్నాను. మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు వీడియో వచ్చేసి మా పెద్ద బాబుకి అయితే ఈ మధ్యమ ఎగ్జామ్ అయితే రాపిస్తున్నాం అనమాట. తనకు వచ్చేసి సెకండ్ స్టాండర్డ్ నుంచి హిందీలో పరీక్ష ఇవన్నీ కూడా రాయించామన్నమాట. ఇంకా ఈ ఇయర్ అయితే బాబు వచ్చేసి మధ్యమ ఎగ్జామ్ అయితే రాస్తున్నాడండి. యాక్చువల్ గా ఈ ఎగ్జామ్ ఏంటంటే వీళ్ళకి ఫిబ్రవరిలో రాయొచ్చు. ఇంకా ఫిబ్రవరిలో కన్నా వీళ్ళు కొంచెం హయ్యర్ స్టాండర్డ్ కాబట్టి ఫస్ట్ లో రాపిద్దాము అని చెప్పేసి టూ మంత్స్ లో పిల్లలు అయితే మధ్యమ ఎగ్జామ్ కి అయితే ప్రిపేర్ అయ్యారండి. మధ్యమ ఎగ్జామ్ రాయటం అంటే అంత ఈజీ కాదనమాట. ఈ స్టాండర్డ్ లో వాళ్ళు మధ్యమ రాయటం అంటే చాలా కష్టం అండి. పిల్లలైతే మంచి టఫ్ అయితే అందించారనమాట. టూ మంత్స్ లో అన్ని టూ మంత్స్ లో అయితే మొత్తం కూడా ప్రాక్టీస్ అయితే చేసి ఎగ్జామ్ కి అయితే రెడీ అయిపోయారండి.
కూడా
ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కే లేచాడు అనమాట బాబు. లేచి మళ్ళీ కూడా హిందీ ఎగ్జామ్ కి అన్ని కూడా రివైజ్ అయితే చేసుకున్నాడు అనమాట. టూ పేపర్స్ రాయాలండి, మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్. ఇంకా మాకైతే లోపలికి అయితే అలౌ లేదండి. ప్రాథమిక ఎగ్జామ్ కి అయితే మేము వాళ్ళు two and half hour exam రాసేంత వరకు బయటే ఉన్నాం అనమాట. కాకపోతే ఈసారి ఏంటంటే morning and afternoon two papers రాయాలి కాబట్టి మమ్మల్ని అలౌ చేయమన్నారు.
All the best Vicky.
పిల్లలకి ఏంటంటే Lunch box పంపించే వాళ్ళు మార్నింగ్ వాళ్ళతో పాటే పంపించారు. ఇంకా మేమైతే వాళ్ళు ఆ ఫస్ట్ ఎగ్జామ్ ఎలా రాశారు ఏంటి అనేది పిల్లలకి ఎలాంటి భయం అనేది ఉండదు కూడా కాబట్టి ఇంకా మేమైతే వాళ్ళు లోపలికి ఫస్ట్ పేపర్ రాయటానికి వెళ్ళిన తర్వాత సెకండ్ పేపర్ టయానికి మేము లంచ్ బాక్స్ అయితే తీసుకొని వచ్చామన్నమాట.
Exam బాగా రాసావా? ఎక్కడ?
గేట్ బయటే ఉండి పిల్లలు లంచ్ చేసేంత వరకు ఉండేసి ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే అయ్యామండి. ఇంకా మళ్ళీ ఏంటంటే రోజు సిక్స్ టైమ్స్ అయితే తిరిగాను అనమాట. మా హస్బెండ్ ఉన్నట్టయితే బాగుండేది అనిపించింది. ఇంకా తను ఊరెళ్ళాల్సి వచ్చింది, అందుకని వెళ్ళారు. బాబు అయితే ఎగ్జామ్ అయితే బాగా రాశాడండి. ఇంకా టూ పేపర్స్ ఈ ఏజ్ లో రాయటం అంటే చాలా కష్టం అన్నమాట.
డే బై డే
ఏమన్నా ఉంటే ఓకే కానండి, మార్నింగ్ ఒక పేపర్ ఆఫ్టర్నూన్ ఒక పేపర్ అంటే ఈ ఏజ్ లో కష్టం అని నాకు అనిపించింది. కాకపోతే పిల్లలైతే ఎక్కువ ఫోకస్ చేసి బాగా ప్రాక్టీస్ చేసి చదివారనమాట, బాగా రాశారు.
టూ
మంత్స్ లో మేము ఎగ్జామ్ రాయము అనుకుండా వాళ్ళు ఒక మంచి స్పోర్టివ్ తో తీసుకొని ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేశారనమాట. వాళ్ళు ఈ ఏజ్ లో రాయటం అనేది చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఎంతమంది మీ పిల్లలకి ఇలా ప్రాథమిక మాధ్యమిక రాయించారో కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే బాబుకి ఎగ్జామ్ అయితే అయిపో వస్తుంది అనమాట, అందుకని రిసీవ్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. వీళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ అండి. ఎగ్జామ్ అయితే చాలా బాగా రాశారు. అండి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మేము వీడియోతో ముందుకు ఛానల్ అంటే thank you for watching.